హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు వీడియోలో మేక తలకాయ మాంసం కూర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేను చూపించిన ఈ పద్ధతిలో సరైన మసాలాలు వేసి మేక తలకాయ మాంసం కూర చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మేక తలకాయ మాంసం కూర చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి ఇరవై గ్రాముల అల్లం ముక్కలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు వేసుకుని నానబెట్టుకున్న ఒక స్పూన్ గసగసాలు వేసి అందులో కొద్దిగా నీళ్లు పోసి మసాలాన్ని మెత్తగా మిక్సీ పట్టి పక్కనుంచుకోవాలి. నేను ఈ కూర చేసుకోవడానికి ముప్పావు కేజీ మేక తలకాయ కాళ్ళు మాంసం తీసుకున్నాను. ముందుగా కుక్కర్లోకి వంద గ్రాముల ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక అందులోకి చిన్న దాల్చిన చెక్క, అనాస పువ్వు, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు వేసి అవి కొద్దిగా వేగాక ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకుని వాటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు వేగనివ్వాలి. నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగాక మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసి కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగి చూపిస్తున్న విధంగా మసాలాలోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక అందులో అరకప్పు టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకుని టమాటో ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. నేను ఒక పెద్ద టమాటో, నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. టమాటో ముక్కలు మగ్గాక కుక్కర్లోకి తలకాయ మాంసం వేసుకుని అందులో ఒక స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కుక్కర్ పైన మూత పెట్టి తలకాయ మాంసాన్ని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కూరలో రుచికి సరిపడా గల్లుప్పు, రెండు నుంచి మూడు స్పూన్ల కారం వేసి కలుపుకుని ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తరువాత కూరలో గ్రేవీకి సరిపడా అంటే తలకాయ మాంసం మునిగేంత వరకు నీళ్లు పోసి కలుపుకుని కూరను ఉడుకుపట్టనివ్వాలి. కూర ఉడుకుపట్టాక కుక్కర్ పైన మూత పెట్టుకుని ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు తలకాయ మాంసం కూరను ఉడికించుకోవాలి. లేత తలకాయ మాంసం తీసుకుంటే నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను ముదురు తలకాయ మాంసం తీసుకున్నాను కాబట్టి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాను. ఎనిమిది విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ విజిల్ పూర్తిగా చల్లారాక కుక్కర్ మూత తీసుకుని కుక్కర్ని స్టవ్ పైన పెట్టి కూరలో గ్రేవీ మీరు ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నారో చూసి దానికి సరిపడా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఒకసారి కూరలో ఉప్పు చూసి సరిచేసుకోండి. కూరను దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకున్న తరువాత చివరిగా అందులో ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుని దించేసుకుంటే రుచికరమైన మేక తలకాయ మాంసం కూర రెడీ అయిపోతుంది. నేను కూరలో గ్రేవీ కొద్దిగా ఎక్కువగా కావాలి అని ఉంచుకున్నాను. మీరు కూడా ఒకసారి మేక తలకాయ మాంసం కూరను ఈ పద్ధతిలో మసాలాలు వేసి వండుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.